Hi, welcome back to our channel Hasini Rachapudi. మీకు ఈ కోడి ఏంటో తెలుసా అండి? ఇది ఈ కోడి పేరు, ఇది మంచి జాతి కోడి అండి. ఇది మేము కూడా ఇది కొనడానికని వెళ్ళాము. అంటే చిన్న పిల్లల్ని కొందామని వెళ్ళాము. కానీ అక్కడ చిన్న పిల్లలు లేవు, ఇంకా 2 months పడుతుందంట. ఈ కోడి పేరు అయితే ప్యారెట్ బీక్ అంట అండి. ప్యారెట్ బీక్ అంటే చిలక ముక్కు కోడి అంట. చాలా బాగుంది. ఇది నెమలి ఈకలు ఉంటాయి కదా, అలా దాని ఈకలు చాలా పొడుగ్గా ఉన్నాయి. అసలు కోడి ఎంత పెద్దగా ఉందంటే చాలా బాగుంది. మాకైతే చాలా బాగా నచ్చింది. మేము కూడా ఇలాంటి కోళ్ళను పెంచాలని, ఒక 2 కోళ్ళు పెంచుకోవాలని అనుకున్నాము. కానీ ఇంకా అక్కడ చిన్నపిల్లలు లేవు అని అంటే వెనక్కి వచ్చేసినాము. ఇంకా గుడ్లు కూడా ప్రస్తుతానికైతే లేవు. ఒక 20 days అలా ఉంటే ఇవి గుడ్లు కూడా వస్తాయి అని అంటే అప్పుడు గుడ్లు కానీ లేదంటే చిన్న పిల్లల్ని కానీ తీసుకుందాం అనుకున్నాము. ఇవి చాలా కాస్ట్లీ అంట అండి ఈ కోళ్ళు. మామూలుగా ఇవి మంచి జాతి కోళ్ళు. దీనికి డ్రై ఫ్రూట్స్ అలాంటివన్నీ పెడుతుంటారంట. చాలా బాగున్నాయి. వీళ్ళకైతే బాగా పెంచుతున్నారండి ఇవి. తర్వాత ఇక్కడ చెట్లు, ఈ కోళ్ళ కోసం అనేసి చెట్లు కూడా వేసినారు. ఫ్రూట్స్వి అంటే జామ చెట్టు, మామిడి చెట్లు, ఇలా అన్ని రకరకాల చెట్లు వేసినారు. వీటికి చల్లగా ఉంది బాగా. బాగా మామూలుగా అంతా తినేసి ఆ చెట్ల కింద పోయి ఉంటుంటాయి. చెట్లు ఎక్కడము, ఆ చెట్ల కింద ఉండే పురుగులను అలా తినడము చేస్తుంటాయి. తర్వాత దీనికి మంచి కాస్ట్లీ ఫుడ్ పెడతారంట అండి. చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. అన్నీ చిన్న చిన్నవి ఉన్నాయి. ఇంకా పిల్లలు అంటే చిన్న చిన్నవి అంటే ఒక 2 నెలల పిల్లలు అలా ఉన్నాయి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో ఆ కోళ్ళకి. మీకు కూడా ఈ కోళ్ళు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. మంచి జాతి కోళ్ళు అంట అండి ఇవి. Please like, share and subscribe to my channel Hasini Rachapudi. అందరికీ బాయ్ బాయ్.